ఇవి ఆ శక్తి ఏదైతే ఉందో 4 అంగుళాల శక్తి ప్రాణం అక్కడ వాయువు ఉత్పత్తి అవుతుంది అక్కడ సమానం యందు. ఆ 4 ఈ తిన్నటువంటి ఆహార పానీయముల వలన పులిసినటువంటిది మనము ఒకవేళ ఈ ఒక అన్నము కానీ ఒక ఇడ్లీ ఏదన్నా వస్తువులు కానీ మనం దాన్ని నిల్వ ఉంచినట్లయితే అవి పులిసిపోయి అందులో బుడగల లెక్క నీరు వస్తుంది, అంటే అందులో ఒక వాయువు తయారవుతుంది, పులిసిపోతుంది అన్నట్టు. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు నాభిస్థానం యందు పులిసినటువంటి యొక్క వాయుతత్వం ఏదైతే ఉందో అది 4 అంగుళాలు ఎక్కడికి ఇస్తుంది అంటే పైన ఉన్నటువంటి ప్రాణమునకు ఈ సమానం అందజేస్తుంది. అందజేసినప్పుడు ఇది అది దాన్ని తీసుకున్నటువంటిది 8, ఈ సమానం ఇచ్చినటువంటిది 4, అంటే 12. అది నిశ్వాస రూపకంగా బయటికి వెళ్ళిపోతుంది. అంటే తీసుకుంటుంది, వీడిస్తూనే ఉండాలి, వాడు తీసుకుంటున్నారు. ఒకవేళ వీడు ఇచ్చుడు ఈ నాభిస్థానం నుంచి వీడిచ్చుడు బంద్ చేసినట్లయితే ఆ ఒక అది మనకి ఇయ్యదు కాబట్టి మరి అక్కడి నుంచి అది ప్రయాణం అవుతుంది. అందుకొరకే మరి దాన్ని ఏమన్నారంటే ఇక్కడ అది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. ఆ నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ ఇక్కడ 4 అంగుళాల వాయువు ఆ శక్తి ఎక్కడ కలుస్తుంది అంటే ఈ సమానం అనేటువంటి నా స్థానం యందు సమానమే ఈ ప్రాణమునకు పైన ఉన్నటువంటి ప్రాణమునకు అంటే హృదయం అనేటువంటి గుండె డక్క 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 కొట్టుకోవాలంటే ఆ గుండెకు ఇది అందజేస్తుంది. అక్కడ ప్రాణమునకు 4 అంగుళాలు, మరి 12 అంగుళాల వాయువు అది బయటికి వదులుతుంది. మరి అన్నప్పుడు మరి తిన్నటువంటి ఆహారంలో ఉన్నటువంటి యొక్క సత్తా ఏదైతే ఉందో సారము అది శక్తిగా మారి అది ప్రాణవాయువుకు చేరుతుంది. మరి దానిలో మిగిలినటువంటి పిప్పి ఏదైతే ఉందో అది మరి మలరూపకంగా అది మరి అపాన వాయువు అనేటువంటి దాన్ని కిందికి నెడుతుంది. అది కింద ఏమున్నది అంటే గుహేంద్రియము గుదేంద్రియం అనేటువంటివి రెండు ఉన్నాయి కాబట్టి దాని ఏందో మలమూత్ర రూపకంగా అది బయటికి పోతుంది. అంటే మనము నీళ్లు తాగుతున్నామంటే పానం అది. మరి తాగినటువంటి నీళ్లు అవి మరి విసర్జింపబడుతున్నవి కిందికి, అంటే మలమూత్రముల ద్వారా విసర్జింపబడినప్పుడు దాన్ని మనం ఏమంటున్నామంటే అపానము అని అంటున్నాము. అంటే పానము చేసేది ప్రాణము, వదిలేది అపానము అని మనకు తెలియజేస్తుంది. మరి అన్నప్పుడు ఇక్కడ ఈ సమానమునకు కింద అపానముంది, సమానకు పైన ప్రాణము ఉంది. ఈ ప్రాణమునకు పైన ఉదానం అనేటువంటిది ఉంది, కంఠము. మరి అన్నప్పుడు ఇది సెంటర్, సమానమైనటువంటిది నాభిస్థానం అనేటువంటి సెంటరు. కాబట్టి ఈ సెంటరు అనేటువంటిది ఏదైతే ఉందో దీని చుట్టూ ఒక అయస్కాంతాన్ని మనం పెట్టినట్లయితే ఆ సెంటర్ అనేటువంటిది ఇనుప ముక్క. ఆ ఇనుప ముక్క అనేటువంటిది సమానం అనేటువంటిది అనుకున్నప్పుడు దాని చుట్టూ ఒక వృత్తము గీసినప్పుడు అదంతా అయస్కాంతం అనుకున్నప్పుడు అది పట్టు, అది కదలదు, అది ఉన్నంతసేపు కదలదు.
ఒకవేళ ఇది వ్యానము పట్టు తప్పినట్లయితే ఈ సమానం అనేటువంటిది కదులుతుంది. అందుకొరకే మన పెద్దలు నాడీ మండలాన్ని పరీక్షించేటువంటి వాళ్ళు, అందుకొరకు అది 72,000 నాళ్లకు ఆ శక్తి ప్రాణవాయువు అనేటువంటిది అది శక్తి ప్రసరిస్తుంది. కాబట్టి ఈ నరాలను బట్టి నాడీ మండలాన్ని బట్టి చూసేటువంటి వాళ్ళు వెనుకట పెద్దలు అయినటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా చూస్తారు అది. ఎందుకంటే వీడు లేడు అయిపోయింది దగ్గర పడతా అంటే తీసి మంచం కింద వేయండి అని అంటారు. అని అన్నప్పుడు ఆ సమానం అనేటువంటిది పట్టు తప్పుతుంది. తప్పినప్పుడు ఏమవుతుంది ఎక్కడ అంటే ఈ కింద ఉన్నటువంటి అపానం ఏదైతే ఉందో అది మరి సమానంలో చేరిపోతుంది. మరి ఉదానం అనేటువంటిది ప్రాణంలో చేరిపోతుంది. ఆ ప్రాణం అనేటువంటిది సమానంలో చేరిపోతుంది. మరి సమానం అనేటువంటిది ఏది ఉంటే పట్టుగా ఉన్నది అంటే వ్యానం అనేటువంటిదే ఉంటేనే అది పట్టుగా ఉంది. కాబట్టి అది సమిష్టి ప్రాణము వ్యానము. వ్యానమే అది నిజమైన ప్రాణము. ఒక వ్యానము పట్టు తప్పినట్లయితే ఈ సమానం అనేటువంటిది ఎగిరిపోతుంది. కాబట్టి ఈ సమానం అందే ఈ మూడు ప్రాణులు కూడా వచ్చి చేరిపోతాయి. కాబట్టి సమిష్టి ప్రాణం ఇక్కడ మనకు వ్యానము అని చెప్పి తెలిసిపోయింది. కాబట్టి ఈ యొక్క వ్యానమే సమానముగా, ప్రాణముగా, అపానముగా, ఉదానముగా ఇది మనకు వ్యవహారం చేస్తుంది మన లోపల. కాబట్టి దీన్నే పంచవన్నెల రామచిలుక అని కూడా పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. మరి ఆ విధంగానే రూపతన్మాత్ర నుండి ఈ యొక్క సక్షేంద్రియము ఏర్పడినట్లు, మరి ఈ సక్షేంద్రియమునకు శబ్ద తన్మాత్ర చేరి శ్రోత్రేంద్రియము, స్పర్శేంద్రియము, త్వగేంద్రియము, జివేంద్రియము, ఘ్రాణేంద్రియము అనేటువంటి 5 ఇంద్రియములు మనకు ఏర్పడినట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ మనకు సమిష్టి ఇంద్రియం ఏదంటే సక్షేంద్రియము అని మనకు తెలుస్తుంది. అన్నప్పుడు ఈ సక్షేంద్రియము అనేటువంటిది ఇది నేత్రము. చక్షు అంటే ఇది నేత్రము. అంటే ఈ నేత్రానికి శబ్ద తన్మాత్ర చేరినప్పుడు ఏమైంది? అది శ్రోత్రేంద్రియమైంది. ఈ శ్రోత్రేంద్రియం అందు ఏముంది ఇక్కడ అంటే ఇది శబ్దము వింటుంది. ఇది అంటే ఆ శబ్దము యందు మరి రూపం ఉంటుంది. మనం కళ్ళు మూసుకొని మరి ఒక పాటని మనం ఆలకించినప్పుడు ఒక శబ్దాన్ని అది ఎక్కడనో ఉండి కోయిల కో అని అంటుంది, కాకి కావు అని అంటుంది. అది మనకు కనబడది. కానీ ఆ శబ్దాన్ని విని మనం ఏమంటున్నాము? ఇది కోకిల అని అంటున్నాము. అది కావు అని శబ్దం వచ్చినప్పుడు అది కాకి అంటున్నాము. అంటే ఆ శబ్దంలో ఆ రూపాన్ని మనం తెలుసుకుంటున్నాము. అంటే ఈ శ్రోత్రేంద్రియమందు ఇది శబ్ద రూపంలో ఉన్నటువంటిది ఏదైతే ఉందో శ్రోత్రేంద్రియం ద్వారా ఈ జ్ఞానేంద్రియం అనేటువంటిది ఈ యొక్క శ్రోత్రే శబ్దం అనేటువంటి విషయాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటుందో ఆ శబ్దేంద్రియం అందు కూడా శ్రోత్రేంద్రియం యందు శబ్దం యందు కూడా నేత్రము దాగి ఉంది కాబట్టి రూపము దాగి ఉంది. అంటే శబ్దము యందు కూడా ఈ యొక్క చక్షుంద్రియం అనేటువంటి రూపము దాగి ఉంది. మరి ఆ విధంగానే మరి ఇక్కడ త్వగింద్రియము అనేటువంటిది ఏదైతే ఉందో అది ఈ యొక్క స్పర్శ చక్షేంద్రియమునకు ఈ యొక్క రస రూపతన్మాత్ర ఈ యొక్క చక్షేంద్రియమునకు స్పర్శ తన్మాత్ర చేరడం వలనే త్వయింద్రియమైంది అని చెప్పుకుంటున్నాము. అంటే ఇక్కడ చక్షు యొక్క రూపతన్మాత్ర యొక్క నిజాంశము, ఈ యొక్క స్పర్శ తన్మాత్ర యొక్క అంశము అది రెండు ఉంటాయి. కాబట్టి మరి ఇక్కడ మనం పండుకున్నాము. పండుకున్నప్పుడు మన లోపల మన పక్కలో మన కొడుకో బిడ్డనో పండుకుంటుంది. మరి ఆ విధంగానే రాత్రి పండుకొని ఉన్నప్పుడు మరి మన మీద ఒక పిల్లి వచ్చి కూర్చుంటుంది. వచ్చి అది మంచం మీదకి ఎక్కి పిల్లి వచ్చి మనలో పండుకుంటుంది. అయితే కళ్ళు మూసుకొని మనం ఆ పిల్లి అని చెప్పి దాన్ని ఆ స్పర్శ వలన దాన్ని నెట్టేస్తాం, కాలుతోనన్నా లేకుంటే చేయితోనన్నా తీసేస్తాం. మరి అదే మన పిల్లను మన కొడుకో బిడ్డో చిన్న అమ్మాయిలు ఇట్లా మన పండుకుంటే మన ఆ స్పర్శ ద్వారా కొడుకు బిడ్డ అని గుర్తెరుగుతున్నాం. అంటే ఆ స్పర్శ లోపల కూడా రూపం ఉంది, నేత్రం ఉంది. కాబట్టి ఆ నేత్రం ద్వారా మనకి ఇక్కడ పిల్లి అని పిల్లిని నెట్టేస్తున్నాము, తీసేస్తున్నాము. మన పిల్ల అని చెప్పి మనం పక్కలో స్వేచ్ఛగా ఉంచుకుంటున్నాము. కాబట్టి ఒక త్వగింద్రియం అనేటువంటిది ఏదైతే ఉందో అది స్పర్శ వలన తల్లి, తండ్రి, భార్య, బిడ్డ అనేటువంటి ఈ యొక్క స్పర్శ వలన మనము ఈ యొక్క స్పర్శానందాన్ని పొందుతున్నాము. ఎందుకంటే ఆ రూపము దాని యందు ఈ యొక్క గంధ తన్మాత్ర ఉంది కాబట్టి, మరి యొక్క సాక్షేంద్రియమైనటువంటి రూప తన్మాత్ర దాని అందు ఉంది కాబట్టి ఆ త్వగేంద్రియం యందు ఆనందిస్తున్నాము. మరి ఆ విధంగా ఇంకా మరి మనం చూసినట్లయితే ఈ జీవేంద్రియం అనేటువంటి ఇది నాలుక ఏదైతే ఉందో అది మనం నాలుక మీద ఏదైనా వేసుకున్నట్లయితే అది చప్పన, ఒగర, పులుప, చేద అనేటువంటి ఒక రుచిని అది ఎరుగుతుంది. అంటే దాని యందు ఒక రూపము. ఇది తీయగా ఉన్నది అంటే అది మనం కళ్ళు మూసుకున్న నాలుక మీద వేసుకున్నాము, ఇది చక్కెర అంటున్నాము. ఒకవేళ ఒక పండుని మనం తిన్నప్పుడు ఆ పండు మనం మన కళ్ళు మూసుకొని కూడా అన్ని అది మన నాలుక మీద వేసుకున్నప్పుడు అది మనం మామిడి పండు, జామ పండు అని ఇట్లా మనం ఆ రూపాన్ని గుర్తిస్తున్నాము. అంటే ఈ జిమేంద్రియములో లోపల కూడా ఈ నేత్రము ఉంది అని అంటే రూపం ఉంది అన్నప్పుడు ఈ జిమేంద్రియం యందు కూడా రూపము ఉన్నది అని మనకు తెలిసిపోతుంది. మరి ఆ విధంగానే ఇక్కడ గ్రానేంద్రియం అనేటువంటిది మరి ఇది భూతత్వం కాబట్టి మరి ఇక్కడ గ్రానేంద్రియం అనే దాని దాంట్లో గంధం అనేటువంటి వాసన వస్తుంది మనకు ఇక్కడ గ్రానేంద్రియం ద్వారా. ఈ వాసన లోపల ఇప్పుడు ఎక్కడనో ఎలుక చచ్చిపోయింది, ఆ వాసన వస్తే దాన్ని ఎలుక అంటున్నాము. మరి మనము ఒకవేళ తోటల నుంచి పోయినట్లయితే మంచి సుగంధమైనటువంటి వాసన వచ్చినప్పుడు ఇవి మల్లెపూల వాసన, గులాబీల వాసన ఇవి అని అన్నప్పుడు వాసన లోపల కూడా మనం ఆ రూపాన్ని గ్రహిస్తున్నాము. అన్నప్పుడు ఈ యొక్క రసము వాసన లోపల కూడా ఈ గ్రానేంద్రియం అనేటువంటి దాని వాసన యందు కూడా మరి రూపతన్మాత్ర అనేటువంటిది దాగి ఉంది అని చెప్పి మనం తెలుసుకున్నప్పుడు మరి ఇక్కడ ఒక సక్షేంద్రియమే ఇక్కడ మరి శ్రోత్రేంద్రియముగాను, త్వగేంద్రియముగాను, జిమేంద్రియముగాను, మరి గ్రానేంద్రియముగాను వ్యవహారం చేస్తుంది. కాబట్టి మరి సమిష్టీంద్రియం ఇక్కడ సక్షేంద్రియము, నేత్రము అని చెప్పి మనము తెలుసుకున్నాము. మరి ఆ విధంగానే ఇక్కడ రసతన్మాత్ర అనేటువంటిది మనకు రసేంద్రియము. ఈ రసేంద్రియం అంటే మనం ఇప్పుడే చెప్పుకున్నాము, శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. అంటే ఈ రసేంద్రియం యందు ఏముంటుంది అంటే శబ్దం లోపల రూపం ఉంటుంది, స్పర్శ లోపల రూపం ఉంటుంది. మరి ఆ విధంగానే ఈ యొక్క రూపం అనేటువంటి దాని లోపల రసం అనేటువంటిది రసతన్మాత్ర, ఈ రసతన్మాత్ర ఉంటేనే దాన్ని మనము రూపకంగా గుర్తిస్తున్నాం అనేటువంటిది. ఈ పంచ విషయేంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనకు బయట నుంచి వచ్చేటువంటివి కాబట్టి ఈ రసం అంతా కూడా శరీరం అంతా కూడా రసేంద్రియమే ఉన్నది అని చెప్పి ఇది సమిష్టింద్రియము, రసేంద్రియం కాబట్టి ఈ రసేంద్రియమే శబ్ద స్పర్శ రూప రసగంధములుగా మార్పు చెందింది అని చెప్పి మనము తెలుసుకున్నాము. ఇంకపోతే ఈ యొక్క కర్మేంద్రియాల లోపట మరి గుదేంద్రియము, మరి గుదేంద్రియము అనేటువంటిది ఏదైతే ఉందో ఇది ఈ గుదేంద్రియమునకు శబ్దతన్మాత్ర చేరి వాక్కు ఆయను అని అంటున్నాము. అంటే ఈ వాక్కు అనేటువంటిది ఏదైతే ఉందో మనము ఈ వాక్కు ద్వారా వసిస్తున్నాము, మంచి మంచి గానాలాపన చేస్తున్నాము, అనుష్ఠానం చేస్తున్నాము, ఈ వాక్కు ద్వారానే వసిస్తున్నాము, వాక్కు ద్వారానే బోధ వింటున్నాము. అంటే ఈ వాక్కు యందు ఈ యొక్క మరి ఈ గంధతన్మాత్ర అనేటువంటి గుదేంద్రియం అనేటువంటి గంధతన్మాత్ర అనేటువంటిది దాగి ఉంది. అంటే శబ్దము ఈ వాక్కు యందు మనం విన్నటువంటి మాటలు మనకు శ్రోత్రేంద్రియం ద్వారా ఈ మనస్సు గ్రహిస్తుంది.
ఈ మనసు గ్రహించి ఏం చేస్తుంది? ఈ శబ్దానుభూతిని అనేటువంటి వాక్కు ద్వారా ఆనందానుభూతిని పొందుతుంది, దుఃఖానుభూతిని పొందుతుంది. అని అన్నప్పుడు మంచిది ఎరుగుతుంది, చెడుది ఎరుగుతుంది. అంటే ఈ వాక్కు అనేటువంటిది ఎట్లా ఉంది అంటే దీని అందు గంధతన్మాత్ర అనేటువంటిది దాగి ఉంది కాబట్టి మరి ఈ యొక్క శబ్దేంద్రియం యందు వాక్కునందు మరి ఆ యొక్క గుదేంద్రియం అనేటువంటి గంధతన్మాత్ర ఉన్నది. గంధతన్మాత్ర ఉంటేనే అది జ్ఞానేంద్రియం లోపల ఘ్రాణము ద్వారా తెలియబడుతుంది. మరి ఇక్కడ గుదేంద్రియము ద్వారా విసర్జింపబడుతుంది. అన్నప్పుడు మరి గుదేంద్రియము ద్వారా విసర్జింపబడినప్పుడు మరి గంధతన్మాత్ర వలననే ఈ ఉపాధులన్నీ కూడా పొందినాయి అని చెప్పి మనకు తెలుసుకున్నాం మనం. ఎందుకంటే గంధతన్మాత్ర ఉంటేనే ఈ యొక్క శరీరం ఉంటుంది. ఈ శరీరంలో ఉన్నటువంటి మరి ఇవన్నీ కూడా ఈ శరీరాలన్నీ కూడా ఉపాధులు అన్నీ కూడా మరి ఈ గంధతన్మాత్రనే ధరించింది. అందుకొరకే దీనికి ధరించడం కఠినంగా ఉండడం ధర్మము, ధరించడము కర్మము అని చెప్పి మనం తెలుసుకున్నాం. కాబట్టి గంధతన్మాత్ర ఇవన్నీ ధరిస్తుంది. కాబట్టి మరి ఈ శబ్దం అనేటువంటిది వాక్కు ద్వారా మరి యొక్క ఈ జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచక వాక్కును తెలుసుకొని మరి ఈ యొక్క వాక్కు ద్వారా వసిస్తుంది, తెలియజేస్తుంది వాక్కు ద్వారానే. మరి వాక్కు ద్వారానే వింటుంది. అంటే మనం బోధ చెప్తున్నాము, బోధ వింటున్నాము. వినాలన్నా నేర్చుకోవాలన్నా చెప్పాలన్నా కూడా ఈ వాక్కు అనేటువంటి కర్మేంద్రియం ద్వారానే ఇదంతా జరుగుతుంది. కాబట్టి మరి ఈ యొక్క ఈ త్రికరణములు అనేటువంటి దాని లోపల కూడా కర్మేంద్రియములలో వాక్కు ఇది ధనము అని అన్నారు దీన్ని. కాబట్టి ఇది దాని అందే శబ్దమి అందే వాక్కు అనేటువంటి శబ్దమి అందే ఆ ఆత్మ అనేటువంటి శక్తి దాగి ఉంది గంధతన్మాత్ర ద్వారా అని, గంధతన్మాత్ర రూపంగాని మనము తెలుసుకుంటున్నాము. మరి అదేవిధంగా పాని అన్నప్పుడు ఈ గుదేంద్రియమునకు ఈ స్పర్శ తన్మాత్ర చేరి పానేంద్రియమాయను. అంటే పాని అంటే ఇచ్చిపుచ్చుకుంటా. అంటే ఇందులో కూడా ఇప్పుడు ఈ గనిర్భవమైనటువంటి గంధ తన్మాత్ర అనేటువంటి వస్తురూపకమైనటువంటి వస్తువులను మనము ఈ చేతుల ద్వారా పారవిడుచుకున్నప్పుడు, జారవిడుచుకున్నప్పుడు మనం దుఃఖిస్తుంటున్నాము. అంటే మన చేతిలో ఉన్నటువంటి ఒకవేళ డబ్బు కానీ వస్తువు కానీ జారిపోయింది అనుకో, ఏం చేస్తాం మనం అంటే మన దుఃఖానికి లోనవుతాం, బాధపడుతుంటాము. అంటే ఈ యొక్క పాని అనేటువంటిది ఇచ్చిపుచ్చుకునేటువంటి దాని అందు కూడా మరి ఈ యొక్క గంధేంద్రియం అనేటువంటిది తన్మాత్ర అనేటువంటిది దాగి ఉంది. మరి ఆ విధంగానే ఇక్కడ మనము చూసినట్టు.